నమస్కారం, santosham bhakti ఛానల్ కి స్వాగతం. డిసెంబర్ మాసంలో మేషరాశి నుండి మీనరాశి వరకు ఎలాంటి గ్రహస్థితులు ఉండబోతున్నాయి, అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారండి ప్రముఖ జ్యోతిష్యురాలు, శ్రీ విద్య ఉపాసకులు, వాస్తు జ్యోతిష్య నిపుణులు శ్రీమతి జయప్రద గారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం జయప్రద గారు.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మరి జయప్రద గారు, ఈ మాసంలో మేషరాశి నుంచి అలాగే మీనరాశి వరకు మరి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి, గ్రహస్థితి కానీ ఇవన్నీ వీటి గురించి మన ప్రేక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండా. ఈసారి గోచారంలో గ్రహాల మార్పు అనేది పెద్దగా లేదు. ఎందుకంటే ఒకే ఒక గ్రహం మారుతుంది, రవి గ్రహం. సో రవి భగవానుడు డిసెంబర్ పదహారు నుంచి మారుతున్నారు.
ఉమ్.
డిసెంబర్ పదహారు వరకు అన్ని గ్రహాలు ఆ స్థానాల్లోనే ఉన్నాయి ఈ మాసం కూడా.
ఉమ్.
అయితే ఏంటంటే గోచారంలో గ్రహ మార్పు అనేది పెద్దగా లేదు కనుక కొన్ని రాశులకి ఆ గత మాసంలో వచ్చిన ఫలితాలే ఉంటాయి ఈ మాసంలో కూడా. కొంతమంది కాస్తంత మార్పు, ఎందుకంటే రవి మార్పు తర్వాత శని భగవానుడు వక్ర త్యాగం చేసి నార్మల్ స్థితికి వెళ్తున్నారు కనుక ఈ కొంచెం మార్పులు.
ఆహా.
సో ఆల్రెడీ ఆయన లాస్ట్ మంతే వక్రగతి మాని నార్మల్ స్థితికి వస్తున్నారు.
ఉమ్.
అందువల్ల ఏంటంటే శని భగవానుడు ఎక్కడైతే నార్మల్గా నడుస్తుందో అక్కడి నుంచి మళ్ళీ కొంతమంది కొన్ని రాశులకి అర్ధాష్టమ శని, అష్టమ శని ప్రారంభమవుతున్నాయి. రవి భగవానుడు బల బలహీనంగా నుంచి ఒక మంచి స్థానంలోకి వెళ్తూ వెళ్ళినప్పుడు కొంచెం మంచి ఫలితాలు.
ఉమ్.
అయితే ఇక్కడ రవి, శుక్రుడు, కుజుడు, బుధుడు ఈ నాలుగు గ్రహాలు ప్రతి మాసం మారుతూ ఉంటాయి.
ఉమ్.
ఈ మార్పు అనేది రావడం వల్ల చాలా రాసులకి అనుకూలం ప్రతికూలం కనిపిస్తుంటుంది.
ఓకే. అవునా?
అయితే ఈ మాసంలో పెద్దగా మార్పు లేదు కనుక గత మాసం కంటే ఈ మాసం కాసంత మెరుగైన ఫలితాలు కొన్ని రాసులకి, అవే ఫలితాలు కొన్ని రాసులకి ఉంటాయి ఈ మాసం.
ఉమ్. ఉమ్. అవునా? ఉమ్.
అది మనం చూసుకుంటే గోచారంలో గురువు వచ్చేసి వృషభ రాశిలో ఉన్నారు, వక్రిస్తూ ఉన్నారు ఆయన వృషభ రాశిలో ఉండి.
ఉమ్. ఉమ్. హుహు. ఉమ్.
కర్కాటక రాశిలో కుజుడు బలహీనంగా ఉన్నారు.
అవునా? ఉమ్.
తర్వాత కన్యా రాశిలో కేతువు, వృశ్చిక రాశిలో రవి బుధులు కలిసి ఉన్నారు.
ఉమ్. ఉమ్.
కుంభరాశిలో శని భగవానుడు, మీనరాశిలో రాహు.
ఉమ్. ఉమ్.
సో ఈ గ్ర మన గోచారంలో చూసుకున్న గ్రహస్థితి అంతా కూడా ఈ విధంగా ఉన్నాయి. అయితే వీటిల్లో నుంచి మనం మంచి ఫలితాలు తెచ్చుకోవాలి అనుకుంటే ఏంటంటే ఈ మాసం మనం చేయాల్సింది ఏంటంటే మార్గశిర మాసం.
ఉమ్. ఉమ్.
దీన్ని మార్గశిర మాసం, తర్వాత ధనుర్మాసం, రెండు మాసాలు కలిపిన వచ్చిన మాసమే డిసెంబర్ మాసం.
ఓకే. హుహుహు.
ధనుర్మాసంలో విష్ణు ఆరాధన, మార్గశిర మాసంలో లక్ష్మీ ఆరాధన.
ఉమ్.
అంటే లక్ష్మీనారాయణని కొలిచే మాసంగా ఈ మార్గశిర మాసాన్ని, ధనుర్మాసాన్ని తీసుకుంటాం.
లక్ష్మి. ఉమ్. ఉమ్.
ఎవరికైతే మాస ఫలితాల్లో యో యోగ్యంగా లేవో, మాకు ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి అనిపిస్తుందో వాళ్ళు చక్కగా దైవారాధన ఉన్నాయి, ప్రార్థన, పూజ, అష్టోత్తరము ఇవి చేసుకుంటూ వెళితే ఆ ఫలితాలు అనేవి వీళ్ళకి మంచి ఫలితాలుగా మారిపోతాయి.
ఉమ్. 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 ఉమ్.
ఎందుకంటే ఎప్పుడైనా సరే సేవ అనేది మొదలు పెడితే అది మానవ సేవ అవ్వచ్చు, మాధవ సేవ అవ్వచ్చు.
ఉమ్.
సో మానవ సేవ అయినా చేసుకోవచ్చు, మాధవ సేవ అయినా చేయొచ్చు. రాశి ఫలి ఫలితాలు వినడం ఎందుకంటే మనకి ఒక ముందు చూపు, ఒక పని చేయాలి అంటే చేస్తే బాగుంటుందా బాగుంటుందా.
ఉమ్. అవును.
ఈ మాసంలో కొన్ని విషయాల్లో ఇల్లు కట్టొద్దు అన్నాం అనుకో, ఇల్లు ఇంటి గురించి మాట్లాడొద్దు అన్నాం అనుకో, ఈ మాసం ఆడుకుంటే సరిపోతుంది.
ఉమ్. ఉమ్.
ఈ విధంగా చూసుకుంటే అప్పుడు మనకి ఈ గోచార ఫలితాలు అనేది ఏంటంటే ఎప్పుడు కూడా మనకి ఏ పని చేయొచ్చు చేయకూడదు మాత్రం తీసుకోవాలి. అంతేగాని దీంట్లో బాగాలేదన్నారు కదా అయితే నాకు బాగుండదేమో, దీంట్లో బాగుందని చెప్పారు కదా ఇంక బ్రహ్మాండంగా ఉంటుందేమో అని కాదు.
ఓకే.
నార్మల్ గా మనకి ఎలా ఉంది ఈ మాసం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ముందు జాగ్రత్త అన్నమాట, అంతే. ఇది చేసుకుంటూ వెళ్ళాలి.
అమ్మ, మరి ఈ మాసంలో మీనరాశి వారి గ్రహస్థితులు ఎలా ఉండబోతున్నాయో తెలియజేయండి.
తప్పకుండా. మీనరాశి వాళ్ళకి ఈ మాసం చాలా అనుకూలంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళకి అన్ని అనుకూలంగా ప్రతి మాసం అనుకున్నప్పటికీ కూడా రాశిలోని రాహు ఉండడం వల్ల అది కాస్త వ్యతిరేక స్వభావాన్ని తీసుకొస్తుంది. ఇది ద్విస్వభావ రాశి మీనరాశి. ఈ రాశాధిపతి గురువు వృషభంలో వక్రించి ఉన్నాడు. అందువల్ల ఏంటంటే రాశిలో రాహు ఉండడం వల్ల బద్ధకాన్ని, ఆలోచన విధాన ధోరణిని అన్ని మారుస్తుంటది. అంటే నిత్యం పూజా పునస్కారాలు చేసుకునే వాళ్ళకి పూజ చేయాలనిపించదు. ఏం చేస్తే ఎంత ఫలితం వస్తుంది, ఏం రావట్లేదు, మాకు అన్ని ఇబ్బందులు ఉన్నాయి అని అనే ఫీలింగ్ తెప్పిస్తుంది. అసలు ఎప్పుడు బయట తిరిగే వాళ్ళకి ఎందుకు ఇంత తిరుగుతున్నావు, అసలు దేనికి ఎంత కష్టపడుతున్నావు, ఎవరి కోసం సంపాదిస్తున్నావు, ఎవరు మన మాట వింటారని చేయడానికి, ఇవన్నీ ఇవన్నీ శాశ్వతమా, ఏ క్షేత్రానికి వెళ్ళిపోయి కాస్త ధ్యానం చేసుకుంటే మంచిదేమో అనిపిస్తుంటుంది. సో ఇలాగా మీనరాశిలో ఉండే కామన్ గా తిరిగే వాళ్ళందరికీ, బయట ఎక్కువగా తిరిగే వాళ్ళందరూ ఇంట్లో ఉండాలని కోరుకోవడం, ఇంట్లో ఉండే వాళ్ళు బయట తిరగాలని కోరుకోవడం, ఇవి జరుగుతుంది. ఇది ఎప్పటి నుంచి అంటే చాలా రోజుల నుంచి జరుగుతుంది. ఎందుకంటే మీనరాశిలో ఎప్పుడైతే రాహు వచ్చాడో అప్పటి నుంచి జరుగుతుంది. అయితే ఇక్కడ మీనరాశిలో ఈ ఈసారి ఈ మాసంలో ఏంటి వీళ్ళకి మంచి మెరుగైన ఫలితాలు అంటే లాభస్థానంలో శుక్రుడు. లాభస్థానంలో శుక్రుడు ఏం చేస్తాడంటే మీనరాశిలోనే ఆయన ఉచ్చస్థానం కనుక ఆ స్థానంలో లాభంలో శుక్రుడు రావడం వల్ల ఏమేమి యోగిస్తాయంటే వీళ్ళు ఏదనుకుంటే అది యోగిస్తుంది. ఎందుకంటే ధనయోగం, గృహయోగం, వాహన యోగం, వస్తు యోగం అంటే ఈ లాభస్థానంలో శుక్రుడు వస్తే ఇన్ని యోగాలు వస్తాయి. ఈ యోగాలు ఎలా వస్తాయి అంటే ఇల్లు కొనాలనుకున్న వాళ్ళు ఇల్లు కొనుక్కోవడానికి మంచి అనుకూలమైన, అంటే వీళ్ళు అనుకునే బడ్జెట్ లో ఆ ఇల్లు రావడం. ఇప్పుడు అందరూ ఏంటి ఒక బడ్జెట్ అనుకుంటే దానికి ఎక్కువైనా వస్తుంది, లేదా మనం కాంప్రమైజ్ అవ్వాలి. అలా కాకుండా ఏది వీళ్ళు అనుకున్నారో వాళ్ళ ప్లానింగ్ ఏదైతే ఉందో ఆ ప్రకారంగా ఇల్లు రావడం జరుగుతుంది. అలాగే వాహన యోగం, వీళ్ళు కొనుక్కోవాల్సిన వెహికల్ వెహికల్ ఏదైతే కావాలో అది చాలా అనుకూలంగా వాళ్ళకి ఆ వెహికల్ వచ్చే అవకాశం ఉంది. ఇంకా ఇంకా వస్తు యోగం అంటే ఇంటికి కావాల్సిన వస్తువులు ఏమైనా కావచ్చు, ఆ వస్తువులన్నీ వస్తాయి. టీవీ అవ్వచ్చు, ఫ్రిడ్జ్ అవ్వచ్చు, వాషింగ్ మిషన్ అవ్వచ్చు, మిక్సీ అవ్వచ్చు, ఏదైనా అలంకరణ వస్తువులు అన్నీ కూడా అనుకూలంగా యోగిస్తున్నాయి. ముఖ్యంగా ఏంటంటే మహిళలకి బంగారం అంటే చాలా ఇష్టం కదా, ఆ యోగం కూడా ఈ మాసంలో మీన రాశి వాళ్ళకి ఉంది. అయితే ఇక్కడ అన్ని వస్తున్నాయి అంటే గోచారంలో వచ్చే ఫలితాలు ఇవి.
ఇప్పుడు మాకు బంగారం వస్తుంది కదా, ఈ మాసం బంగారం కొనుక్కోలేని కొనుక్కోలేకపోయామని అనుకుంటే కాదు. ఇక్కడ వాళ్ళ జాతకంలో కొన్న జన్మ జాతకంలో కొన్న మీనరాశికి ఆ యోగం ఏంది, శుక్రుడు యోగం స్థానంలో ఉండి ఇక్కడ లాభస్థానంలో ఉంటే అది వాళ్ళకి కలిసి వస్తుంది.
కలిసి
అదర్వైజ్ ఇందులో ఉందని వాళ్ళు అందరూ వచ్చేస్తారు కాదు. అయితే శుభయోగాలు శుభయోగాలు అంటారు వీటిని.
శుభయోగాలు
ఈ యోగాలన్నీ మీన రాశి వాళ్ళకి ఉన్నాయి. వీళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే పిల్లల విషయంలో జాగ్రత్తగా ఉండాలి.
పిల్లల విషయంలో
మీనరాశికి ఎవరైతే సంతానం ఉన్నారో వాళ్ళ విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు కాస్త ఏదో గొడవల్లో వెళ్ళడము, గొడవల్లో పడ్డము, వాహనాలు నడిపేటప్పుడు ఏదైనా ప్రమాదాలు చేసుకోవడము, ప్రమాదాలకు గురవ్వడము, ఇవి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే వాళ్ళు ఇబ్బందులు పడితే వాళ్ళ త్రూగా వీళ్ళు ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇక్కడ వ్యయ స్థానంలో శని భగవానుడు మీనరాశికి వ్యయ స్థానంలో శని భగవానుడు అనేది ఏంటంటే ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టి కష్టాన్ని పడుతుంటాడు. ఆ కష్టాన్ని పడకుండా ఉండాలి అంటే పిల్లల విషయంలో వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇక్కడ కుజ శనులు వీక్షణ, అగ్రెసివ్ గా వెళ్ళడం, ఇబ్బంది పడ్డము, తర్వాత దానికోసం నానా ఇబ్బందులు మనం పడ్డాం, ఇవి జరుగుతాయి. సో ఎవరైతే మీనరాశి సంతానం ఉందో సంతాన విషయం జాగ్రత్తగా ఉండడం, కొత్త కొత్త వాహనాలు కొనివ్వకుండా, వాళ్ళు ఏదైనా బయటికి వెళ్తున్నప్పుడు అడిగి చెప్పి ఈ టైంకి నువ్వు ఇంటికి రావాల్సిందే, ఈ ఈ నెల నువ్వు ఏ పార్టీలకు అటెండ్ అవ్వకూడదు, ఈ నెల అంతా నువ్వు జాగ్రత్తగా ఉండాలి అని చెప్పి జాగ్రత్తలు చెప్తే అన్ని అనుకూలంగా ఉంటాయి. సంతాన విషయం చిన్న చిన్న పిల్లలు ఉంటే వాళ్ళకి అనారోగ్య సమస్యలు వస్తాయి, ఫుడ్ పాయిజన్స్ అవ్వడం. సో వాళ్ళకి బయట ఆహారం పెట్టకుండా ఇంటి ఇంటి ఆహారాన్ని పెట్టడం, ఎక్కువగా బయట తిప్పకుండా ఇంట్లో ఉంచడం చేయడం వల్ల అనుకూలంగా ఉంటుంది. అంటే చిన్న పిల్లలకైతే ఈ విధంగా, పెద్దవాళ్ళకైతే క్రమశిక్షణలో ఉండమని చెప్పడం, ఈ పనులు మీరు చేయకూడదు, ఆరింటికి ఇంటికి రావాలి, ఏడింటికి రావాలి ఇంటికని, కొత్త కొత్త వస్తువులు కొనివ్వకూడదు వాళ్ళకి, మొబైల్స్ కానీ వెహికల్స్ కానీ ఏం కొనివ్వకూడదు. ఇవ్వడం వల్ల ఈ మాసంలో వాళ్ళు ఇబ్బంది తెచ్చుకునే అవకాశం ఉంది. అందుకని మీనరాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే సంతాన విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. వాళ్ళకి వాళ్ళకి అనుకూలంగా ఉంది, బాగుంది. అది
పరిహారాలు ఎలా ఉంటాయి అంటారమ్మా మరి?
ఖచ్చితంగా వీళ్ళ పరిహారం ఏంటంటే రాహు మీనరాశిలో ఉన్నాడు, వ్యయ స్థానంలో శని భగవానుడు. దీనివల్ల ఖచ్చితంగా వీళ్ళు చేసుకున్న పరిహారం ఏంటి, హనుమాన్ చాలీసా చదవాలి.
హనుమాన్ చాలీసా.
తర్వాత ప్రతినిత్యము అభిషేకం చేయించుకోవడం, ఇంట్లో అభిషేకం చేసుకోవడం, లేదా శివాలయంలో ప్రతి గురువారం సాయంకాలం ప్రదోషకాలంలో అభిషేకం చేస్తారు.
గురువారం
గురువారం పూట ప్రదోషకాలం అంటే సాయంత్రం ఐదు నుంచి ఆరున్నర లోపు ఇది ప్రదోషకాలం అంటారు. కొన్ని కొన్ని శివాలయంలో ప్రదోషకాలంలో నందీశ్వరుడికి ప్లస్ పరమేశ్వరుడికి అభిషేకం చేసి నక్షత్ర హారతి ఇస్తారు. ఈ హారతి దర్శనం చేసుకోవడం. ఇంట్లో బాగా అనారోగ్య సమస్య కానీ, ఇంట్లో పిల్లలు మాట వినట్లేదని కానీ, ఇంట్లో ఏమైనా చికాకు ఉన్నాయంటే ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవడం. సో గురువారం ప్రదోషకాలం అయినా చేయించుకోవచ్చు, లేకపోతే గురువారం రోజున అభిషేకం అయినా చేయించుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటూ ఉంటే ఈ మాసం అంతా అనుకూలంగా ఉంటుంది. అయితే ప్రతినిత్యము హనుమాన్ చాలీసా చదువుకోవాలి, వీళ్ళు కంపల్సరీ చదువుకోవాలి.
చదువుకోవాలి,
ఎందుకంటే శని రాహువులు ఎప్పుడు కన్నా బద్ధకాన్ని, డైవర్షన్స్ అంటే మైండ్‌ని ఆటోమేటిక్‌గా పాజిటివ్‌గా ఉండకుండా నెగెటివ్‌గా తీసుకెళ్తుంది.
హ్మ్. హ్మ్.
అందుకని ఖచ్చితంగా వీళ్ళు హనుమాన్ చాలీసా ప్రతినిత్యం చదువుకోవాలి.
హ్మ్.
ఏదైనా ఇబ్బందులు ఉంటే ఇంట్లో రుద్రాభిషేకం చేయించుకోవడం, లేకపోతే గురువారం పూట రామ శివాలయానికి వెళ్ళి అభిషేకం చేయించుకోవడం. ఈ విధంగా చేసుకుంటే చాలు.
హ్మ్. ఓకే అమ్మ. మరి ఈ మాసంలో మీనరాశి వారికి గ్రహస్థితులు గాని, చేసుకునే పరిహారాల గురించి మన వ్యూవర్స్‌కి చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు.
నమస్తే అమ్మ. శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, మరి డిసెంబర్ మాసంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అలాగే చేసుకోవాల్సిన పరిహారాల గురించి ఏ ఏ రాశి వారికి ఎలా ఉంటుందో చాలా చక్కగా తెలుసుకున్నారు కదండి. మరి ఇది ఇవాల్టి కార్యక్రమం.